Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. కిసాన్ వాణి వ్యవసాయదారులకు ఉపయోగపడే అన్ని తీర్ల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం. భూమిని ఎట్లా పదిలంగా ఉంచుకోవాలా, ఎప్పుడు ఏ పంట వేయాలా, అధిక దిగుబడులు రావాలంటే ఎసుంటి పద్ధతులు పాటించాలా, గిసుంటి అన్ని తీర్ల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం ప్రతి మంగళవారం ఉన్నట్టే ఇయ్యల సుఖ ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉన్నది. ఇయ్యల్ల అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar సమాధానాలిస్తారు. కాబట్టి రైతు శ్రోతలు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నెంబర్లు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నెంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. వీటికి సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి ఫోన్ చేయండి. ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసుడు కుదరకపోతే మీ ప్రశ్నను సందేశం రూపంలో అయినా వాయిస్ రూపంలో అయినా మా వాట్సాప్ నంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈ రోజు జిల్లాలో అక్కడక్కడ ఆకాశం మేఘాలతో కప్పబడి ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ నలభై ఎనిమిది శాతంగా ఉంది. గాలి వేగం గంటకు పద్నాలుగు కిలోమీటర్లు. ఇక రానున్న ఇరవై నాలుగు గంటలల్లా జిల్లాల వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నరు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరింటారు కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు జవాబులు చెప్పడానికి వంద పాయింట్ రెండు ఎఫ్ఎం స్టూడియోల ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar ఉన్నారు. వ్యవసాయదారులు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటికి లేదా రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటికి ఫోన్ చేయండి. గట్లనే వాట్సాప్ సందేశం ద్వారా కూడా మీ ప్రశ్న అడగచ్చు. వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్తే సార్. తెల్ల బంగారంగా పిలుచుకునే పత్తిని రైతులు మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా పండిస్తారు. సరైన పద్ధతులు పాటించకపోవడం వల్ల నష్టపోయే అవకాశం ఉంటుంది. ముందుగా చెప్పుండ్రి, అధిక సాంద్రత పద్ధతి అంటే ఏంటి? ఈ పద్ధతిలో పత్తి సాగుకు ఎసుంటి సన్నద్ధత అనేది అవసరం?
మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా చూసినట్టయితే అత్యధికంగా దాదాపు అరవై ఐదు శాతం ఏరియాలో పత్తి సాగు చేయడం జరుగుతుంది. అందులో ప్రధానంగా ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లాలో చూసినట్టయితే దాదాపు మన ఖరీఫ్ సీజన్లో నాలుగు లక్షల ఎకరాల్లో సాగు చేయడం జరుగుతుంది. అయితే ఓవరాల్గా మనం జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి ఆదిలాబాద్ వ్యాప్తంగా కూడా చూసినట్టయితే రైతులు నేల యొక్క స్వభావాన్ని బట్టి వివిధ రకాల స్పేసింగ్స్ అంటే విత్తే దూరం పెట్టడం జరుగుతుంది. అందులో ప్రధానంగా ఓవరాల్గా చూసినట్టయితే ఒక ఎకరానికి మనకు దాదాపు ఒక ఐదు వేల నుండి పదకొండు వేలు పన్నెండు వేల మొక్కలు మ్యాక్సిమం చాలా ప్రాంతాల్లో పెట్టడం జరుగుతుంది. కొన్ని ఎక్కడైతే మరీ తేలికపాటి భూములలో కొద్దిగా రైతులు పదిహేను వేల మొక్కల వరకు కూడా పెడుతున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ముఖ్యంగా ఈ తక్కువ సాంద్రతలో మొక్కల సంఖ్య తక్కువ ఉండడము, వివిధ రకాలైన వాతావరణ పరిస్థితుల్లో వస్తున్నటువంటి మార్పులు, అదేవిధంగా చీడపీడల సమస్య, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు మనకు మనం సాగు చేస్తున్నటువంటి భూమిలో మనం ఈరోజు ఏదైతే మొక్కల సంఖ్యలో ఉంచుకుంటున్నామో దాని ఆధారంగా చూసినప్పుడు మనకు రావాల్సినటువంటి దిగుబడి రా రావట్లేదు. ఓవరాల్గా చూసినట్టయితే ముఖ్యంగా వివిధ రకాలైనటువంటి నేలలు మన ఆదిలాబాద్ జిల్లాలో విస్తరించి ఉన్నాయి. నల్లరేగడి భూముల్లో కూడా లోతు తక్కువ ఉన్నటువంటి నల్లరేగడి, మధ్యస్థ నల్లరేగడి భూములు, డీప్ డీప్గా ఉన్నటువంటి నల్లరేగడి భూములు, అదేవిధంగా తేలికపాటి భూములు, చలకా భూములు వివిధ ప్రాంతాల్లో మనకు విస్తరించి ఉన్నాయి. అయితే ఇలా చూసినప్పుడు మనకు వివిధ ప్రాంతాల్లో వాటి కెపాసిటీ అంటే ఆ భూముల యొక్క సారవంతతను బట్టి మనకు ఈ దిగుబడులు అనేవి గమనిస్తూ ఉన్నాం. ముఖ్యంగా తేలికపాటి భూముల్లో ఐదు నుండి ఆరు క్వింటాలకు మించి మనకు రాలేని పరిస్థితి. అదేవిధంగా నల్లరేగడి భూములు చూసినట్టయితే వర్షాధారంగా సాగు చేసినప్పుడు ఎనిమిది నుండి పది క్వింటాల వరకు మనం యావరేజ్గా చూసినప్పుడు తీసుకుంటా ఉన్నారు అన్నట్టు. అలా కాకుండా ఇంకా తక్కువ కాలంలో మనము ఈ గులాబీ రంగు పురుగు ప్రధాన సమస్య ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో పంటను పొడిగించకుండా ముఖ్యంగా నీటి వస్తున్నటువంటి ప్రాంతాల్లో రెండో పంటను వేసుకునే విధంగా స్వల్పకాలిక రకాలను పెంచుకొని మనము అధిక దిగుబడి అంటే మొక్కల సాంద్రతను పెంచుకొని మొ తద్వారా దిగుబడిని పెంచడమే ఈ అధిక సాంద్రతలో పత్తి. అంటే సాధారణ పద్ధతిలో పోల్చినప్పుడు దాదాపు మూడు రెట్ల మొక్కల సంఖ్యను ఒక ఎకరానికి పెంచుకొని తద్వారా అధిక దిగుబడులు సాధించడాన్ని ఈ అధిక సాంద్రతలో పత్తి సాగు మనం చెప్తా ఉంటాం.
ఈ సాధారణ పద్ధతికి అధిక సాంద్రత పద్ధతికి తేడా ఏంటి?
అంటే ఇంతకుముందు చెప్పినట్టు సాధారణ పద్ధతిలో దాదాపు రైతు సోదరులు ఒక ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ప్రాంతాల్లో మంచి నల్లరేగడి భూములు అయితే మూడు ఫీట్లు మూడు ఫీట్లు పెడతా ఉంటారు, లేకపోతే మూడు ఫీట్లు రెండు ఫీట్లు పెడుతూ ఉంటారు, లేకపోతే నాలుగు పాపులేషన్ పెడతా ఉంటారు. ఈ విధంగా చూసినప్పుడు ఏంటంటే ఇంతకుముందు చెప్పినట్టు ఒక ఎకరంలో మనకు మ్యాక్సిమం ఐదు వేల నుండి పదకొండు వేల మొక్కలు మాత్రమే ఉండడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. దాంట్లో మనం చూసినప్పుడు విత్తన మోతాదు కూడా మనకు ఒక ఎకరంలో చూసినట్టయితే ఒకటిన్నర నుండి రెండు ప్యాకెట్లకు మించి అవసరం ఉండదు. ఈ అధిక సాంద్రత పద్ధతిలో మనం మొక్కల సంఖ్యను దాదాపు మూడు రెట్లు పెంచుకుంటా ఉన్నాం. అంటే తద్వారా మనకు చూసినట్టయితే రెండు ప్యాకెట్ల స్థానంలో ఈరోజు మనం ఒక ఎకరానికి ఆరు ప్యాకెట్లు అంటే దాదాపు మనం ఓవరాల్గా చూసినట్టయితే ఇంకా నాలుగు ప్యాకెట్ల పెంచుకొని అంత మొక్కల సంఖ్యను పెంచుకోవడం వల్ల ఎకరము ఈరోజు ఐదు వేల నుండి పదకొండు వేలు ఉన్నటువంటి మొక్కల సంఖ్యను మనము ఎకరానికి దాదాపు ఇరవై ఇరవై తొమ్మిది నుండి ముప్పై వేల వరకు మనం పెంచుకోవడం ద్వారా మనం ఓవరాల్గా ఎటువంటి వాతావరణ పరిస్థితులు ఉన్నా కూడా మనం దిగుబడిని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు.
హ్మ్.
అయితే దీంట్లో దానికి తేడా కొన్ని స్టార్టింగ్లోనే ఇంతమంది చెప్పిన ఒకటి విత్తనంలో మనం ఏదైతే విత్తనం మోతాదు అవసరం ఉంటుందో దానిలో తేడా ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా రకాలను ఎంచుకునే విధానంలో తేడా ఉంటుంది, హైబ్రిడ్స్ని ఎంచుకునే విధానంలో తేడా ఉంటుంది. తర్వాత కొన్ని రకాలైనటువంటి చర్యలు పంట
మనకొక రైతు ఫోన్ చేసిండ్రు. వారి కాల్ తీసుకున్న తర్వాత ఇది మాట్లాడదాం.
హలో చెప్పండి.
హలో సార్,
మీ పేరు, మీ ఊరు చెప్పండి.
నమస్కారం సార్.
నమస్తే అండి. మీ పేరు, మీ ఊరు చెప్పండి.
నా పేరు గట్టు గంభీర్ అండి.
ఆ! గంభీర్.
చెప్పండి గంభీర్ గారు.
ఎక్కడి నుంచి?
సాంఘిక సాంఘిక
ఆ! అడగండి సార్ ప్రశ్న అడగండి.
మాది జౌకు భూమి అండి. జౌకు భూమి.
ఓకే.
అది పాపులేషన్ పెట్టచ్చా?
ఇప్పుడు జౌకు భూమి ఉన్నట్టయితే పాపులేషన్ పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే జౌకు భూమి ఉన్నటువంటి ఎక్కడైనా కూడా మనము బెడ్ సిస్టమ్ బెడ్ మీద వేసుకున్నట్టయితే బెడ్ మేకర్ తోటి బెడ్ వేసుకొని బెడ్ మీద పెట్టుకుంటే మనకు ఆ జౌకు ఏదైతే ముఖ్యంగా జూలై ఆగస్టు మాసంలో వర్షం ఎక్కువ పడుతుందో ఆ వర్షం పడ్డ నీరంతా కూడా ఎప్పటికప్పుడు బయటకు వెళ్ళిపోతుంది కాబట్టి జౌకు తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. సో పాపులేషన్ పెట్టుకోవచ్చు, కాకపోతే మీరు బెడ్ సిస్టంలో పెట్టుకున్నట్టయితే మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది.
ధన్యవాదాలండి గంభీర్ గారు.
Thank you sir.
హ్మ్. మనం విత్తనాల గురించి మాట్లాడుతా ఉన్నాం.
అదే ఇంతకుముందు చెప్పినట్టు ఒకటి ఇక్కడ రెండు ప్యాకెట్ల బదులు మనకు దాదాపు ఆరు ప్యాకెట్లు అంటే సాధారణ పద్ధతితో పోల్చినప్పుడు మనకు కొద్దిగా స్టార్టింగ్లో రెండు వేల ఐదు వందల నుండి మూడు వేల రూపాయలు ఎకరానికి విత్తనానికి అయ్యే ఖర్చు ఎక్కువగా ఉంటుంది.
దాని ఆహా!
అయితే దానికి దీనికి నేలలో ఎటువంటి నేలలు అవసరము, తర్వాత ఎటువంటి యాజమాన్య పద్ధతిలో సాధారణ పద్ధతితో పోల్చినప్పుడు కొద్దిగా తప్పకుండా వీటిలో కొద్దిగా తేడా అనేది ఉంటుంది. దానిపైన రైతు సోదరులు అవగాహన తీసుకోగలిగినట్టయితే మంచి దిగుబడులు అనేటివి అధిక సాంద్రత పద్ధతిలో తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఆ! పత్తి రైతులు ఎసుంటి విత్తనాలను ఎంపిక చేసుకోవాలా? విత్తనాల ఎంపికలో ఎసుంటి జాగ్రత్తలనేటివి అవసరం ఉంటాయి?
అదే ఇంతకుముందు చెప్పినట్టు అన్ని రకాలు అంటే ప్రస్తుతం సాగులో ఉన్నటువంటి హైబ్రిడ్స్ అన్నింటిని కూడా మనం అధిక సాంద్రత పద్ధతికి వాడుకోవడానికి లేదు. కొన్ని మార్కెట్లో మనకు అంటే స్వల్పకాలిక అంటే అధిక సాంద్రత పద్ధతికి మనం ఎంపిక చేసుకునేటువంటి రకాలు కానీ వంగడాలు కానీ మనము అవి స్వల్పకాలిక రకమై ఉండాలి. ముఖ్యంగా మొక్క యొక్క పెరుగుదల పూర్తి ఎక్కువగా ఉండకూడదు. ఆకుల సైజు కూడా చూసినట్టయితే చిన్నగా ఉండడము, ఒక గుబురుగా పెరిగే రకం ఉండడము, తర్వాత కాయ బరువు కాయ సైజు కూడా చూసినట్టయితే దాదాపు ఐదు ఐదు గ్రాముల పైన ఉండే విధంగా ఉన్నట్టయితే మనకు ఇటువంటి లక్షణాలు ఉన్నటువంటి హైబ్రిడ్స్ను రకాలను మాత్రం ఎంచుకున్నట్టయితే మన దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంది. మొక్క ఏపుగా పెరిగేటి రకం కానీ, ఆకులు పెద్దగా ఉన్న రకం కానీ, తర్వాత లేటుగా హార్వెస్టింగ్కి వచ్చే మనకు పూత కాతకు వచ్చేటి రకాలు కానీ, ఇటువంటి రకాలను ఎన్నుకున్నట్టయితే మనకు ఈ అధిక సాంద్రత పద్ధతికి అనుకూలం కాదు. ఎందుకంటే మొక్కలు దగ్గర దగ్గర పెంచుతున్నాం కాబట్టి మొక్క ఏపుగా పెరగడం వల్ల ఎక్కువ గుబురుగా అయిపోయి తర్వాత మనకు పూత కాతర అనేది రాలిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎంపిక ఎంపిక చేసుకున్న రకాలు ముఖ్యంగా శాస్త్రవేత్తలు సూచించినటువంటి హైబ్రిడ్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకొని ఆ పద్ధతిలో సాగు చేసుకున్నట్టయితే మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఈ మొక్కకి మొక్కకి మధ్య తేడా ఎంత ఉండాలంటారు?
ఇప్పుడు సాధారణ పద్ధతిలో మూడు ఫీట్లు రెండు ఫీట్లు పెట్టినప్పుడు దాదాపు ఏడు వేల నాలుగు వందల మొక్కలు వస్తాయి ఎకరానికి. అదేవిధంగా మనకు పాపులేషన్ నాలుగు ఒక ఫీట్ పెట్టినట్టయితే ఎకరానికి పదకొండు వేల మొక్కలు వస్తాయి. మూడు మూడు ఫీట్స్ కూడా చాలా మంది కొంతమంది పెడుతూ ఉంటారు. దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల ఐదు వేల వరకు మొక్కలు ఉంటాయి. ఈ పద్ధతిలో మనకు వరుసకు వరుసకు మధ్య మనము మూడు ఫీట్లు పెట్టుకోవాల్సి ఉంటుంది. మొక్కకు మొక్కకు మధ్య మనం హాఫ్ ఫీట్ పెట్టుకోవాలి. సో మూడు ఫీట్లు హాఫ్ ఫీట్ పెట్టుకున్నప్పుడు దాదాపు ఇరవై తొమ్మిది వేల ఆరు వందలు దా సరాసరి మనకు ముప్పై వేల వరకు మనకు మొక్కలు ఎకరానికి ఉండడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. సో సాధారణ పద్ధతితో పోలిస్తే దాదాపు మూడు రేట్ల మొక్కలు మనకు ఒక ఎకరంలో మనం అకామిడేట్ చేయగలుగుతున్నాం దీంట్లో ఈ పద్ధతిలో.
మనకి ఇప్పుడు ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. పొచ్చన్న పొన్నారి నుంచి అడుగుతున్నారు, మరి ఈ ఈ పద్ధతిలో మొక్కలు దగ్గర దగ్గర ఉంటాయంటున్నారు, మరి దిగుబడి ఎలా ఉంటుంది?
సో ఈ అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేసినప్పుడు ముఖ్యంగా ఇవి తేలికపాటి నేలలకు అత్యంత అనుకూలం. మనం తేలికపాటి నేలలో చూసినట్టయితే సాధారణంగా ఆ నేలలో సారవంతతనం తక్కువగా ఉంటుంది కాబట్టి కొద్దిగా లోతు కూడా తక్కువ ఉంటుంది. అటువంటి ప్రాంతాల్లో చూసినప్పుడు నీటిని ఇంకి నిల్వయించుకునే శక్తి తక్కువ ఉంటుంది కాబట్టి మొక్క పెరుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో అటువంటి ప్రాంతాల్లో మనం ఈ మొక్కల సంఖ్యను పెంచుకోవడం వల్ల దాదాపు ఒక చెట్టుకు దా అండ్ యావరేజ్గా మనము పదిహేను కాయలు కూడా ఉన్నట్టయితే ఎకరానికి తక్కువలో తక్కువ పన్నెండు పదమూడు క్వింటాలు మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే సాధారణ పద్ధతిలో ఈరోజు పోల్చినప్పుడు మనం ఐదు నుండి ఆరు క్వింటాల నుండి తక్కువలో తక్కువ మన పది క్వింటాలు హైయెస్ట్గా మనం దాదాపు ఈ సంవత్సరము మన రైతు క్షేత్రాల్లో మనం ప్రయోగించ చూసినప్పుడు దాదాపు పదిహేడు క్వింటాల వరకు ఎకరం తీసుకోవడం. అంటే అధిక సాంద్రత పద్ధతిలో తేలికపాటి భూముల్లో ఐదు నుండి ఆరు క్వింటాల నుండి మనం ఒక ముప్పై నుండి మినిమం యాభై శాతం వరకు కూడా అధికంగా మనం ఈ ఈ పద్ధతిని సాగు చేయడం వల్ల దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో రైతు సోదరులు ముఖ్యంగా ఇటువంటి పద్ధతిని తేలికపాటి భూములలో, మరీ పూర్తి స్థాయి నల్లరేగడి భూములు కాకుండా మధ్యస్థ నల్లరేగడి భూముల్లో వీటిని ఈ పద్ధతిలో సాగు చేసుకోవడం వల్ల మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. పంట కూడా ముఖ్యంగా నవంబర్ మాసము, నవంబర్ ఎండింగ్, డిసెంబర్ లోపలనే అయిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా నీటి వస్తున్నటువంటి రైతు సోదరులందరూ కూడా మళ్ళీ రెండవ పంటగా వేసుకోవడానికి కూడా అవకాశాలు ఎక్కువ.
మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. మీరింటారు కిసాన్ వాణిలా అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు గురించి. ప్రశ్న అడగడానికి మీరు ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. వీటికి సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి ఫోన్ చేయాలా.
ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ప్రసారం అవుతుంది. మరి పత్తి విత్తడానికి ఏ కాలం అనుకూలమైంది? రైతులు గింజల్ని ఎప్పుడు ఎలా విత్తుకోవాలంటారు?
అది అధిక సాంద్రత పద్ధతి అయినా మామూలు పద్ధతిలో అయినా కూడా మనకు జూన్ మొదటి వారంలో వర్షాలు స్టార్ట్ కావడానికి ముందు, అంటే ఒకటి ఇందులో మొక్కల సంఖ్య పెంచుతున్నాం కాబట్టి మనకు కూలీల అవసరం కూడా కొద్దిగా మామూలు పద్ధతితో పోల్చినప్పుడు కొద్దిగా ఎక్కువ అవసరం పడుతుంది. సో దీనికి కూడా మనకు ఒక మిషనరీ అందుబాటులో ఉన్నాయి. ఒక హ్యాండ్ ఆపరేటెడ్ సీడ్ డ్రిల్ చేతితో నడిపే యంత్రం ద్వారా వేసుకోవచ్చు. లేదంటే మనకు వ్యాక్యూమ్ ప్లాంటర్ కూడా మనకు అందుబాటులో ఉన్నది. ఇది డైరెక్ట్ అదైతే మనం ఒక fifty five H P tractor double క్లచ్తో ఉన్నటువంటి ట్రాక్టర్ ద్వారా మనం వాక్యూమ్ ప్లాంటర్ ద్వారా విత్తనం వేసుకున్నట్టయితే ఒక ముప్పై నుండి నలభై నిమిషాలలో ఒక ఎకరాన్ని పూర్తి చేసుకోవచ్చు. అదే మామూలుగా హ్యాండ్ ఆపరేటర్ సీడ్ డ్రిల్ ద్వారా ఒక రెండు గంటలలో ఒక ఎకరాన్ని ఒక మనిషి వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మనము విత్తనాలు వర్షాలు స్టార్ట్ కావడానికి ముందు ఒకవేళ మిషనరీ వాడినట్టయితే వాక్యూమ్ ప్లాంటర్ కొద్దిగా మనం వర్షాలు రావడానికి ముందు వేసుకున్నట్టయితే, ఎందుకంటే బాగా వర్షం పడ్డట్టయితే ఈ మిషన్ పూర్తి స్థాయిలో నడవదు కాబట్టి వేసుకోవచ్చు. అదే హ్యాండ్ ఆపరేటెడ్ అయితే కొద్దిగా వర్షం పడ్డ తర్వాత కూడా వేసుకోవచ్చు. సో సాధారణ పద్ధతికి ఈ పద్ధతికి విత్తనాలు వేసే సమయంలో కానీ వేసే పద్ధతిలో ఎటువంటి తేడా లేదు. కేవలము మనం మొక్కల సంఖ్యను సాంప్రదాయ పద్ధతిలో సాగు చేస్తున్నట్టు కంటే మనం మొక్కల సంఖ్యను మాత్రమే పెంచుతున్నాము. అదొకటి మాత్రమే మనం స్టార్టింగ్లో ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. కూలీల సమస్యను అధిగమించడానికి మాత్రం మనకు చిన్న సన్నకారు రైతులకు అయితే ఈ సీడ్ డ్రిల్ ఉంది. ఎక్కువ మొత్తంలో ల్యాండ్ హోల్డింగ్స్ ఉన్నట్టయితే మనము ఈ వ్యాక్యూమ్ ప్లాంటర్ ద్వారా వేసుకున్నట్టయితే సరిపోతుంది.
పత్తి మొక్క ఎదిగే దశలో ఎసుంటి చీడపీడలు సోకే అవకాశం ఉంటుంది? దాన్ని ఎట్లా నివారించాలా? తీసుకునే ముందస్తు జాగ్రత్తలు ఇవి?
అంటే ఈ అధిక సాంద్రత పద్ధతిలోకి నార్మల్ పద్ధతిలో చూసినట్టయితే ముఖ్యంగా మొక్కలు దగ్గర దగ్గరగా పెంచుతున్నాం కాబట్టి కొద్దిగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా వర్షాలు అధికంగా పడ్డప్పుడు ఒకవేళ మనం గుబురుగా పెరిగినప్పుడు గ్యాప్ ఎక్కువ లేనట్టయితే మనం సరి అయిన యాజమాన్య పద్ధతులు ఆచరించకపోయినట్టయితే మొక్క ఏపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. తద్వారా మనకు ముఖ్యంగా కాయకుళ్ళు, తెగుళ్ళు అటువంటి రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి కూడా మనకు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఈ రసం పీల్చే పురుగులు అనేటి మనం సా సాంప్రదాయ పద్ధతిలో సాగు చేసే పద్ధతి ఏదైతే మనం తెల్లదోమ, పచ్చదోమ ఇవి ఏదైతే ఉన్నాయో మనము అవి వాటికి ఏదైతే మందులు కొడుతున్నామో వాటి కూడా సేమ్ ఇదే పద్ధతిలో మనకి ప్రస్తుతం అంటే ఇందులో ఒకటే మనం ఒక యాజమాన్య పద్ధతులు మొక్క పెరుగుదలను పూర్తి స్థాయిలో నియంత్రించుకోవాలి. ముఖ్యంగా ఇందులో గుర్తుపెట్టుకోవాలి, అధిక సాంద్రత పద్ధతిలో సక్సెస్ అనేది మొక్క యొక్క పెరుగుదలను నియంత్రించడం మీద ఆధారపడి ఉంటుంది. సో ఎప్పుడైతే మనము మొక్కల్ని ఎక్కువ స్థాయిలో ఎక్కువ సంఖ్యలో పెంచినప్పుడు, దగ్గర దగ్గర పెంచినప్పుడు మొక్కలు అనేటివి ఏపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. మొక్క ఏపుగా పెరిగినప్పుడు మనకు గాలి ఎక్కువగా ఆడకుండా తద్వారా పూత కాత రాలిపోవడము, అదే ఇంతకుముందు చెప్పినట్టు వివిధ రకాలైనటువంటి చీడపీడలు, తర్వాత రోగాలు కూడా మనకు రావడానికి అవకాశం ఉంది. అందులో ముఖ్యంగా కాయకుళ్ళు, బాహ్య కాయకుళ్ళు కావచ్చు, అంతర్గత కాయకుళ్ళు, ఇవన్నీ కూడా ఎక్కువగా మనకు ఆశించడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ అందువల్ల ఫండమెంటల్గా మనం ఈ అధిక సాంద్రత పద్ధతిలో మనం తీసుకున్నప్పుడు ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, మొక్కను విత్తిన తర్వాత నలభై ఐదు రోజులప్పుడు తప్పనిసరిగా మనము మొక్క పెరుగుదలను నియంత్రించడం, అంటే మొక్క ఏపుగా పెరగకుండా నియంత్రించడానికి మనం ఈ చమత్కార అనే మందు, మెపిక్వాట్ క్లోరైడ్ అనే మందు మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. అది ఒక వన్ ఎంఎల్ లీటర్ నీటి కలిపి, అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ ఒక ఎకరానికి సరిపోతుంది. రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని మనం తప్పనిసరిగా, అంటే మొక్క అంటే దాదాపు నలభై ఐదు యాభై రోజుల దశలో చూసినట్టయితే మొక్క పెరుగుదల యాభై నుండి అరవై సెంటీమీటర్లు ఉన్నప్పుడు మనము, అంటే రెండు ఒకటిన్నర రెండు ఫీట్ల హైట్లో ఉన్నప్పుడు మనం తప్పనిసరిగా ఈ చమత్కార అనే మందు కొట్టుకోవడం వల్ల ఈ చమత్కార అనే మందు మొక్క పెరుగుదలను పూర్తిగా ఆపకుండా మొక్క పెరుగుదలను నియంత్రిస్తూ ఉంటుంది. అంటే అప్పుడు ఏమవుతుందంటే కనుపుల మధ్య దూరాన్ని తగ్గించడం ఒకటి, ఆకుల సైజును తగ్గించడం ఒకటి, మొక్క అనవసరంగా పెరగకుండా అంటే పూత కాత రాలకుండా చేయడంలో తోడ్పడుతూ ఉంటుంది అన్నట్టు. సో అందువల్ల ఈ చమత్కార అనే మందు, మెపిక్వాట్ క్లోరైడ్ అనే మందును మొక్క యొక్క పెరుగుదలలో మొక్క యొక్క అవసరాన్ని బట్టి మనం రెండు దఫాలుగా లేదా మూడు దఫాలుగా కంపల్సరీ వేసుకోవాలి. సో మొదటిసారి అయితే నలభై ఐదు యాభై రోజుల దశలో ఒకసారి, రెండోసారి అయితే మళ్ళీ అరవై ఐదు డెబ్బై రోజుల దశలో, అంటే లేదంటే మొక్క డెబ్బై నుండి ఎనభై రోజులు ఎనభై సెంటీమీటర్ల దశలో హైట్ ఉన్నప్పుడు ఒకసారి, ఇంకా అవసరాన్ని బట్టి ఒకవేళ మంచి నల్లరేగడి భూముల్లో తేమ అధికంగా ఉన్నప్పుడు మొక్క పెరుగుదల బాగున్నట్టయితే మూడోసారి కూడా మరొకసారి, ఆ విధంగా ఒక మొక్క యొక్క పెరుగుదల దశలో తొంభై రోజుల లోపట మనం మూడు సార్లు గిట్ట ఈ మందును పిచికారీ చేసుకోవడం వల్ల మొక్క యొక్క పెరుగుదల పూర్తి స్థాయిలో నియంత్రించబడి కనుపుల మధ్య దూరం తగ్గుతుంది, తర్వాత ఆకు సైజు తగ్గుతుంది, మొక్క పూర్తి స్థాయిలో మొక్క పెరుగుదల పూర్తి స్థాయిలో అదుపులో ఉండడం వల్ల పూత కాత రాలడం రాలిపోవడం ఆగిపోతుంది. అదేవిధంగా ముఖ్యంగా ఈ చీడపీడలు ఏదైతే మొక్క పెరుగుదలను పూర్తి స్థాయిలో నియంత్రించడం వల్ల మనకు రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా ఈ ఏదైతే మనం చెప్పినటువంటి కాయకుళ్ళు తెగులు, కాయకుళ్ళు అనేది అంతర్గత బాహ్య కాయకులు అనేది కూడా పూర్తి స్థాయిలో మనకు అదుపులో ఉండడానికి అవకాశం ఉంటుంది.
మనకి కూడా ఇప్పుడు ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. దీన్ని జందాపూర్ నుంచి పంపించిండ్రు రాములు అని. అంటే పత్తి విత్తనాలు విత్తే ముందు ఆ నేలపై ఏదైనా మందు చల్లాల్సిన అవసరం ఉందా అని అడుగుతుండ్రు.
అంటే మందు అంటే కలుపుకు సంబంధించినటువంటి మందులు అయితే మామూలుగా మనము విత్తిన వెంటనే నలభై ఎనిమిది గంటల లోపల మనము ఈ పెండిమిథిలిన్ అనే మందు మనకు స్టాంప్ ఎక్స్ట్రా రూపంలో స్టాంప్ ఎక్స్ట్రా ఉంటుంది, లేకపోతే పెండిమిథిలిన్ ఇంకో డోసెస్ బట్టిగా దాన్ని రెండు రకాల మందులు అందుబాటులో ఉన్నాయి. పెండి స్టాంప్ ఎక్స్ట్రా అయితే సెవెన్ హండ్రెడ్ ఎంఎల్, లేదైతే మనకు మామూలుగా పెండిమిథిలిన్ థర్టీ పర్సెంట్ అయితే ఈసీ ఉన్నదైతే మనము వన్ లీటర్ నుండి వన్ పాయింట్ ఫైవ్ లీటర్లు విత్తనాలు వేసిన తర్వాత మనం నలభై ఎనిమిది గంటల్లో మనము పిచికారి చేసుకోవడం వల్ల స్టార్టింగ్లో తొలి దశలో వచ్చే కలుపును ముఖ్యంగా సన్నపు గడ్డి కానీ వెడల్పు గడ్డి కానీ తొలి పదిహేను ఇరవై రోజుల పాటు కంట్రోల్లో ఉంచుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు.
ఈ అధిక సాంద్రత పద్ధతి పత్తి సాగులో ఎరువుల యాజమాన్యం ఎట్లా ఉండాలా, ఎటువంటి యాజమాన్య పద్ధతులు చేపట్టాలి?
ఈ ముఖ్యంగా ఈ అధిక సాంద్రతలో పత్తి సాగు చేసేటప్పుడు తీసుకోవాల్సిన ప్రధాన జాగ్రత్తలు ఏంటంటే అవసరానికి మించి ఎరువులు వేయకూడదు. ఎందుకంటే ఎరువుల మోతాదును అవసరానికి మించి వేసినప్పుడు ఏంటంటే మొక్క యొక్క పెరుగుదల అనేది నియంత్రించడం కష్టమైపోతుంది. సో దగ్గర దగ్గరగా మొక్కలు ఉంటాయి కాబట్టి మొక్కలు ఏపుగా పెరిగినప్పుడు ఏమవుతుందంటే మొక్క పెరుగుతుంది కానీ దాంట్లో పూత ఖాతా అనేది పూర్తి స్థాయిలో మనకు ఉండడానికి తక్కువ అవకాశం ఉంటుంది. పూత కూడా ఎక్కువగా రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కాయ కూడా పూర్తి స్థాయిలో దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎరువులు సూచించిన వరకు అంటే ఎకరానికి దాదాపు నలభై ఎనిమిది కిలోల నత్రజని, ఇరవై నాలుగు కిలోల భాస్వరము, ఇరవై నాలుగు కిలోల పొటాషియము దాదాపు మనము స్టార్టింగ్లో, తర్వాత ఇరవై రోజులకు, నలభై రోజులకు, అరవై రోజుల దశలో మనము వేసుకున్నట్టయితే మనము ఈ ఎరువును పూర్తి మొక్కను పూర్తి.
ఇది మళ్ళీ మాట్లాడుకుందాం. మనకు ఒక రైతు ఫోన్ చేసిండ్రు, వారితో మాట్లాడదాం.
హలో హలో చెప్పండి
హలో హలో నమస్కారం సార్.
మీ పేరు, మీ ఊరు చెప్పండి.
నా పేరు సంతోష్ సార్.
చెప్పండి సంతోష్, ఎక్కడండి?
మాది పెండలవాడ జయంతి మండలి సార్.
ఓకే,
చెప్పండి, అడగండి ప్రశ్నని సార్.
సార్ ఒక్కొక్క మొక్కకు ఎంత పెట్టాలా కట్ట?
అదే ఈ ఈ పద్ధతిలో మొక్కకు మొక్కకు మధ్య హాఫ్ ఫీట్ పెట్టుకోవాలి.
ఆరు ఫీట్లా?
హాఫ్ ఫీటు, అర్ధ ఫీటు, అర్ధ ఫీటు పదిహేను సెంటీమీటర్లు.
ఆరు ఫీట్లు. ఉమ్.
మా వరుసకు వరుసకు మధ్య మూడు ఫీట్లు, మొక్కకు మొక్కకు మధ్య హాఫ్ ఫీటు.
మూడు ఫీట్లు. ఉమ్.
మనకు ఎకరానికి ఆరు ప్యాకెట్లు పడతాయి. ఇందులో దాదాపు ఇరవై తొమ్మిది వేల పైన మొక్కలు ఉంటాయి ఎకరానికి.
ఉమ్.
సో మనకు సాధారణంగా యావరేజ్గా మన చెట్టుకు పద్నాలుగు నుండి పదిహేను కాయల వరకు వస్తాయి.
ఉమ్.
ఓవరాల్గా చూసినట్టయితే ఆ విధంగా వచ్చినా కూడా మనకు మినిమం పన్నెండు నుండి పదమూడు క్వింటాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
దిగుబడి ఆ. పాపులేషన్ పెట్టాలంటే
మామూలు పాపులేషన్ మనం పెట్టేది నాలుగు ఒకటి పెడుతుంటారు కదా, నాలుగు ఫీట్లు ఒక ఫీటు.
ఆ, నాలుగు ఫీట్లు, ఆ, నాలుగు
నాలుగు ఫీట్లు ఒక ఫీటు పెట్టినప్పుడు మనకు రెండు ప్యాకెట్లు అవసరం పడతాయి. దాదాపు మనకు అందులో పదకొండు వేల మొక్కలు ఉంటాయి ఎకరానికి.
ఉమ్.
ఇప్పుడు దాదాపు మనం ఆరు ప్యాకెట్లు దీంట్లో నాలుగు ఇంకా నాలుగు ప్యాకెట్లు ఎక్కువ వేస్తున్నాం దీంట్లో. అందువల్ల మనకు ముప్పై వేల మొక్కలు ఉంటాయి అన్నట్టు ఎకరానికి.
ఉమ్.
సో మనం పాపులేషన్ పెట్టినప్పుడు చెట్టుకు ఇరవై ఇరవై ఐదు కాయలు చేసే విధానం బట్టి వస్తుంటాయి.
ఉమ్.
ఇందులో మనకు అంత కాయలు ఉండకుండా మనకు చెట్టుకు యావరేజ్గా పన్నెండు నుండి పదిహేను కాయలు వస్తాయి అన్నట్టు.
ఉమ్.
అయినా కూడా మనకు మొక్కలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఓవరాల్గా దిగుబడి ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
తద్వారా రెండవది ఏంటంటే మనకు ఈ ఏదైతే చమత్కార మందును మనం రెండు మూడు సార్లు కొట్టుకుంటున్నామో మొక్క పెరుగుదల నియంత్రించబడి ఆ పంట త్వరగా అయిపోయి మళ్ళీ నీటి వస్తు నీళ్లు ఉన్నట్టయితే మనం రెండో పంట కూడా సరైన సమయంలో మనం శనగ వేసుకోవచ్చు, లేదంటే జొన్న కూడా వేసుకోవచ్చు.
ఉమ్.
నష్టం.
Dose super కొట్టుకోవచ్చు సార్ మనం?
ఏదండి?
Dose super
dose super do ఏంటిది అది?
మందు చల్లుకోవచ్చా? పొడి మందులు కొట్టుకోవచ్చు సార్. దుక్కిలా దుక్కిలా
దుక్కిలో దుక్కిలో మీరు ఎరువులు ఏదైతే మనం అనుకుంటున్నామో అది వేసుకోవచ్చు, ఆ సాంప్రదాయ పద్ధతిలో ఆయన వేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ వేయద్దు. ఎక్కువ వేసినప్పుడు ఏమైందంటే మొక్క ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది. మీరు డిఏపి వేసుకోవచ్చు, యూరియా వేసుకోవచ్చు, పొటాష్ వేసుకోవచ్చు. మీరు దుక్కిలో ఏం ఎరువులు వేసుకుంటే అవి వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఆ మొక్క పెరిగేటప్పుడు మళ్ళీ ఎక్కువ వేసినట్టయితే మాత్రం పెరుగు మొక్క ఎక్కువ పెరిగిపోయి మనకు పూత కాత రా రాలిపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. తర్వాత వివిధ చీడపీడలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎరువులు ఎక్కువ వేయకూడదు. ఎరువులు ఎంత తక్కువ వేసుకుంటే మొక్కను మనం ఒక మీటర్ కన్నా ఎక్కువ పెంచకూడదు. ఈ పద్ధతిలో మనం సాగు చేసేటప్పుడు మామూలుగా మన పద్ధతిలో సాగు చేసేటప్పుడు ఒకటిన్నర రెండు మీటర్లు కూడా పెంచుకుంటూ ఉంటాము. ఇక్కడ ఏంటంటే ఒక మీటర్ ఎత్తుకు మించి ఉండకూడదు. అప్పుడు మనకు మొక్క పెరుగుదల పూర్తి అదుపులో ఉండడం వల్ల పూత కాత రాలది. తర్వాత ఏదైతే రసం పీల్చే పురుగులు రోగాలు ఏమి రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది.
తక్కువ అంటే భూ ఎక్కువ భూముల పురుగులు ఉంటాయి కదా మనం
ఏమండి? హలో,
భూసారలా చీడ పురుగులు ఎక్కువ ఉన్నాయి కదా మనము పింక్ బాల్ వచ్చేది.
పింక్ బోల్వామ్ వస్తుంది కాబట్టి ఇప్పుడు పింక్ బోల్వామ్ వచ్చిన పరిస్థితుల్లో మనకు తొందరగా అయిపోతేనే మనకు లాభం. ముఖ్యంగా అక్టోబర్ నవంబర్ లోపల అయిపోవాలి. నవంబర్ మన పింక్ బోల్ గులాబీ రంగు పురుగు అనేది మనకు నవంబర్ తర్వాత ఎక్కువ ఉధృతి చలి చలి పెరిగిన కొద్దీ వస్తూ ఉంటుంది. సో మనము ఈ నవంబరు ఎండింగ్ వరకు ఈ పంటను తీసేసే విధంగా అంటే తీసేసి మనం రెండో పంట వేసుకున్న దానికి ఈ పద్ధతి అత్యంత అనుకూలం అన్నట్టు. ఇప్పుడు మనం మామూలు చేసే పద్ధతిలో ఎక్కువగా మనకు పింక్ గులాబీ మొక్క పొడిగించబడడం వల్ల గులాబీ రంగు పురుగుకు మనం మందులు ఎక్కువ కొట్టాల్సి వస్తుంది.
లైన్లో ఉన్నారు, లైన్లో ఉన్నారు, లైన్లో ఉన్నారు.
ఈ పద్ధతిలో మనము నవంబర్లోనే పంట తీసేసుకొని రెండో పంట వేసుకుంటాం అన్నట్టు.
రెండు పంట వేసుకోవచ్చా?
అవును అవునండి.
ఇప్పుడు మనం నువ్వు పంట వేసినాం మరి మనము మన పత్తి కట్టుకోవచ్చు.
నువ్వు నువ్వు అయితే మీకు జనవరి దాకా జనవరిలో వేసుకుంటారు కాబట్టి ఇంకా దానికంటే ముందు కూడా మీరు శనగ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. ఈ పద్ధతిలో సాగు చేసేటప్పుడు నవంబర్లో తీసేసుకొని నవంబర్ పదిహేను నవంబర్ ఎండింగ్ లోపల మీరు తీసేసుకొని ఒకవేళ వాతావరణం అనుకూలంగా ఉన్నట్టయితే శనగ కూడా వేసుకోవచ్చు. ఇక మీరు నువ్వు వేసుకోవాలనుకుంటే ఇంకా హ్యాపీగా వేసుకోవచ్చు. జనవరి పదిహేను తర్వాత నువ్వులు వేస్తాం కాబట్టి మనము రెండో పంట ఎటువంటి నష్టం లేకుండా మనం ఈ పద్ధతిలో సాగు చేయడానికి అవకాశం. నువ్వు వేసుకోవచ్చు, జొన్నలు వేసుకోవచ్చు.
మరి ఇప్పుడు
జొన్న కూడా మనకు డిసెంబర్ ఎండింగ్ నుండి జనవరి ఫస్ట్ వీక్లో జొన్న కూడా వేసుకోవచ్చు.
జనవరి ఫస్ట్
జనవరి జొన్న కూడా వేసుకోవచ్చు.
అప్పుడు నువ్వు పంట పోసినాము, నువ్వు పంట కాదు.
కట్ అవుతుందండి. హలో
ఫోన్ కట్ అవుతుంది. ధన్యవాదాలు సంతోష్ గారు. ఇప్పుడు మరొక రైతు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు.
హలో
హలో,
సార్ నమస్తే.
చెప్పండి.
నమస్తే.
సార్ నేను నమస్కారం సార్, నేను ఆశన్న మాట్లాడుతున్నా చాందా నుంచి.
చెప్పండి.
అడగండి ప్రశ్న సార్.
సార్ ఇది ఏం రకాలు ఎంపిక చేసుకోవాలి సార్? ఇది అధిక సాంద్రత పద్ధతిలో రకాల పేర్లు చెప్తారా సార్?
అధిక అధిక సాంద్రత పద్ధతిలో రకాలు ఉన్నాయి, హైబ్రిడ్స్ ఉన్నాయి. రకాలు అయితే మనకు ముఖ్యంగా కో సెవెంటీన్ అని, ఏడిబి థర్టీ టూ అనే రకాలు ఉన్నాయి.
అవి మామూలుగా రకాలు. హైబ్రిడ్స్ అయితే మార్కెట్లో మనకు వేరు వేరు కంపెనీ వాళ్ళే, ముఖ్యంగా ప్లాటినం అని, తర్వాత అర్మిత అని, స్విఫ్ట్ అని, ఇటువంటి రకాలు మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. దాదాపు ఆ హైబ్రిడ్స్ ఈరోజు అధిక సాంద్రత పద్ధతికి అత్యంత అనుకూలమైనటువంటి హైబ్రిడ్స్ ఉన్నాయి. అటువంటి హైబ్రిడ్స్ను ఎంపిక చేసుకొని, లేకపోతే లేకపోతే నైన్ టు నైన్ అనేది ఒకటి రాశి వాళ్ళది ఉన్నది. ఈ హైబ్రిడ్స్ను మీరు వేసుకున్నట్టయితే ఈ మొక్కలు ఎక్కువ పెరగాయి, తక్కువ కాల పరిమితి కలిగి ఉంటే ఆకులు చిన్నగా ఉంటాయి కాబట్టి ఈ పద్ధతికి అత్యంత అనుకూలం, మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే సార్, ఇవి ఇప్పుడు అందుబాటులో ఉన్నాయా సార్? ఇప్పుడు దొరుకుతున్నాయా?
ఇవన్నీ ఇవన్నీ కూడా మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. మీరు ఈ షాప్లో తీసుకున్నట్టు సరిపోతుంది.
Thank you sir, thank you.
ధన్యవాదాలండి ఆశన గారు. మనం ఎరువుల యాజమాన్యం గురించి మాట్లాడినాం, సమయం కూడా దగ్గర పడుతుంది. ఒక్క నిమిషం చెప్పండి.
సో సో చివరిగా అంటే ఓవరాల్గా రైతు సోదరులకు ఏమైనా అధిక సాంద్రత పత్తి అనేది గత మూడు సంవత్సరాలుగా మన ఆదిలాబాద్ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రయోగాలు చేయడం జరుగుతుంది. అత్యంత అనుకూలంగా ఎంకరేజింగ్ రిజల్ట్స్ కూడా వస్తున్నాయి కాబట్టి రాబోయే కాలంలో కూడా ముఖ్యంగా కూలీల సమస్య అధికంగా ఉన్న పరిస్థితుల్లో విత్తనం వేసిన విత్తనం వేయడం తర్వాత హార్వెస్ట్ చేయడం కూడా రేపు రాబోయే కాలంలో మిషన్ తోటి చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో ముఖ్యంగా తేలికపాటి భూములలో రైతు సోదరులు ఈ పంట పత్తి పంట వేయాలనుకున్నట్టయితే అత్యంత అనుకూలమైనది అధిక సాంద్రతలో పత్తి. ఈ పద్ధతి ద్వారా దాదాపు మనము నలభై నుండి యాభై శాతం ముఖ్యంగా తేలికపాటి భూములలో అధిక దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి రైతులకు ఏ సమస్య ఉన్నా కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా మా కృషి విజ్ఞాన కేంద్రాన్ని సందర్శించండి.
సమయం దగ్గర పడుతుంది. అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు చాలా చక్కటి సమాధానాలు చెప్పిండ్రు. మీకు ధన్యవాదాలు. ఇంకెవరైనా రైతులు తమ సందేహాలను తీర్చుకోవడానికి మీతో మాట్లాడే అవకాశం ఉంటుంది. మీ ఫోన్ నంబర్ చెప్పండి.
సో మా కృషి విజ్ఞాన కేంద్రాన్ని సందర్శించవచ్చు. నా మొబైల్ నెంబర్ వచ్చి double nine eight nine six two three eight two nine eight two nine.
Two three eight two nine. Phone number మరొకసారి తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఆరు రెండు మూడు ఎనిమిది రెండు తొమ్మిది. ఇంతటితో ఇయలటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం.